నమస్కారం, JP News కు స్వాగతం.
వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గురువారం వెంకటగిరి డిపో నుంచి మరో రెండు కొత్త బస్సులను ప్రారంభించారు. డిపో మేనేజర్ బస్సులకు ప్రత్యేక పూజలు నిర్వహించి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి బస్సు ప్రయాణ సర్వీసులను ప్రారంభించారు. వెంకటగిరి-తిరుపతి, వెంకటగిరి-విజయవాడ బస్సు సర్వీసులను ప్రారంభించిన ఆయన మీడియాతో మాట్లాడారు. గత ప్రభుత్వం వెంకటగిరి-నెల్లూరు, వెంకటగిరి-తిరుపతి బస్సు సర్వీసులను రద్దు చేసిందని మండిపడ్డారు. ఇక నుంచి ప్రతి అరగంటకు ఒక బస్సు సదుపాయం ఉండేలా చర్యలు తీసుకుంటూ ప్రయాణికుల సౌకర్యం కోసం ఈ కొత్త బస్సులను ఏర్పాటు చేస్తున్నట్లు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలిపారు. అనంతరం డిపో మేనేజర్ మాట్లాడుతూ డిపోకు కొత్త బస్సులు రావడానికి ఎమ్మెల్యే ఎంతో కృషి చేశారని పేర్కొన్నారు.
డైరెక్ట్ పోతారు మార్నింగ్ పెడితే.
నమః. ఓం శ్రీ పురంధరామ ప్రణవం శ్రీ మహాగణాధిపతి నమః. ఓం సర్వమంగళ మాంగళ్య త్రయంబకే దేవతాభ్యో నమః. ఓం కేశవాయ నమః. ఓం నారాయణ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఋషికేశ్వర శంకరనాథాయ శ్రీనివాసాయ మంగళం నమః. శ్రీ మహాగణాధిపతి నమః. బ్రహ్మణ బ్రహ్మణ ప్రణవం శ్రీ మహాగణాధిపతి నమః. వాహన.
వెంకటగిరి నుంచి వెంకటగిరి టు విజయవాడ, వెంకటగిరి టు తిరుపతి రెండు కొత్త బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. తిరుపతికి ప్రతి అరగంటకి బస్సు ఉండే విధంగా ప్లాన్ చేస్తున్నాం. ముక్కాలు గంటకు ఉంది, ఆ ముక్కాలు గంట అరగంటకి వెంకటగిరి నుంచి ప్రతి అరగంటకి పోయే విధంగా బస్సులు ఏర్పాటు చేస్తాం. ప్రయాణికులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా సౌకర్యంగా ఉండే విధంగా ఈరోజు బస్సులు వేస్తూ ఉన్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మొత్తం బస్సులు రద్దు చేశారు. తెలుగుదేశం ప్రభుత్వంలో ఈరోజు అన్ని దగ్గరకి ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా ప్రతి అరగంటకి ఇక్కడి నుంచి తిరుపతికి ఉండే విధంగా, అదేవిధంగా ఇక్కడి నుంచి నెల్లూరు కూడా ఉండే విధంగా ఏర్పాటు చేస్తున్నాం. గత ప్రభుత్వం అందరినీ కూడా ఇబ్బంది పెట్టి బస్సులు రద్దు చేసి రకరకాల హింసలు పెట్టారు. అదే తెలుగుదేశం ప్రభుత్వానికి కొంత నష్టాలు వచ్చినా కానీ ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా బస్సుల్ని నడపడం జరిగింది. ఇప్పుడు కూడా అదే విధంగా జరుగుతుందని చెప్పి తెలియజేస్తాను.
అదేవిధంగా రేపు పదహైదవ తారీఖు నుంచి మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం చెప్తుంది. దాన్ని కూడా అందరూ మహిళలు వినియోగించుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తున్నాను.